andhra pradesh ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు నిజంగా ఒక పెద్ద ముప్పు తప్పింది అని చెప్పవచ్చు. బెజవాడ నడిబొడ్డున జగన్మోహన్ రెడ్డి గారిపై రాయి దాడి జరిగింది. ఊహించని స్థాయిలో ప్రజలకు అభివాదం చేస్తూ వెళ్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై అగాంతకుడు దాడి చేశాడు. అనుకోని రీతిలో రాయి విసరడం జరిగింది. అది కనుబొమ్మపై తగలడంతో కంటి పైన గాయం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి. దీంతో హుటాహుటిన ఫస్ట్ ఎయిడ్ చేసిన అనంతరం విజయవాడకు సంబంధించిన ప్రభుత్వ ఆసుపత్రికి jagan గారిని తరలించడం జరిగింది. అక్కడ అనంతరం చికిత్స అనంతరం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు యథావిధిగా తన క్యాంపు దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. రేపటి నుంచి రేపు జరగబోయే సిద్ధం మేమంతా సిద్ధం సభకు ఎలాంటి టైమింగ్ స్లాట్ లేకుండా యథావిధిగా కొనసాగుతుందని కూడా jagan గారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ సీఎంకి ఇలా జరిగింది అని తెలియగానే అంతా భయపడిపోయారు వైఎస్ఆర్సీపీ పార్టీకి శ్రేణులు కానీ ఇటు కుటుంబ సభ్యులు కానీ. ఇక అక్కడే దరిదాపుల్లో దగ్గరలోనే ఉన్న వైఎస్ భారతి గారు హుటాహుటిన jagan వద్దకు రావడం జరిగింది. ప్రస్తుతం ఆమె ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి క్యాంపులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా తాను కూడా క్యాంపులో ఉంటానని చెప్పి jagan గారితోనే వెళ్ళడం జరిగింది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు గడప తొక్కేదానికి కూడా ఇష్టపడలేదు. అనంతరం అంటే ఏదైతే బస్సు యాత్ర అయిపోయిందో దాని తర్వాతనే మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్తాను, తర్వాత మధ్యలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరిగినా ఎలాంటి అపశృతులు జరిగినా ఇంటికి పోయేదే లేదని కూడా, ఎందుకంటే జీజీహెచ్ నుంచి ఒక 10 నిమిషాల తోవలో జగన్మోహన్ రెడ్డి గారి నివాసం ఉన్నప్పటికీ ఆయన ఇష్టపడలేదు. ఇంటికి వెళ్దామా అంటే కూడా ఇష్టపడలేదు. తిరిగి మళ్ళీ యథావిధిగా అనుకున్న ప్లాన్ ప్రకారమే సిద్ధం సభలు జరుగుతాయి, అనుకున్న టైం ప్రకారమే ఏది కూడా ఆగే పరిస్థితి ఉండదు అని కూడా jagan ఖరాఖండిగా చెప్తూ ముందుకెళ్ళడం జరిగింది. దీంతో హుటాహుటిన jagan ఇలా గాయం జరిగిందని తెలియగానే భార్య భారతి గారు హుటాహుటిన ఆయన సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం, ఇద్దరు కలిసి జీజీహెచ్ హాస్పిటల్కి వెళ్ళడం, గవర్నమెంట్ హాస్పిటల్కి, అక్కడి నుంచి చికిత్స అనంతరం మళ్ళీ క్యాంపు దగ్గరికి వెళ్ళడం, ఇక రేపటి నుంచి మరో యథావిధిగా జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రను అయితే ముందుకు సాగుతుంది. ఏదేమైనప్పటికీ శత్రువులందరూ ఏకమవుతున్నారు. అందరూ కలిసికట్టుగా jagan అటాక్ చేసేందుకు ఎన్నో రకాలుగా మాటలు యుద్ధం చేస్తున్నారు, రాజకీయాలు చేస్తున్నారు, చివరికి రాళ్ల దాడి కూడా చేసే పరిస్థితి వస్తుంది. కానీ ఇది ఎవరు చేయించారు ఏంటి అని మాత్రం నిగ్గు తేల్చేదాకా వదిలిపెట్టమంటున్నారు పోలీస్ శాఖ డిపార్ట్మెంట్. దీనిపై ఆంధ్ర రాష్ట్ర పోలీస్ శాఖ చాలా సీరియస్గా దీన్ని తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రిని పై అటాక్ జరగడం అంటే అది మామూలు విషయం అయితే కాదు. ఏ రాష్ట్రంలో ఏ సీఎంకు ఎంత భద్రత ఇస్తుంటారో మనం కల్లారా చూస్తుంటాము. బహుశా jagan గారికి కూడా గొప్ప భద్రత ఉన్నప్పటికీ కూడా చిన్న ఆ లోపం ఎక్కడ జరిగింది అసలు ఏంటి అనే దానిపై ఆరాధిస్తున్నారు ఇప్పుడు పోలీసులంతా కూడా. బహుశా రేపటి ఎల్లుండిలోగా దీనికి తగ్గ ఆధారాలు, పూర్తి డాటా మొత్తం కూడా పోలీసులు బయట పెట్టే ఆస్కారం కూడా కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా jagan గారు ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియోకి లైక్ కొడదాం.